జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు అంబేద్కర్ గారికి దండైన ముఖ్య కారణం ఏమిటంటే, రేపు 23వ తేదీ కర్నూలు మాలల సింహగర్జన జరుగుతుంది. మాలలు అందరూ కలిసి 23వ తేదీ సాయంత్రము 3 గంటలకి కర్నూలుకి రావాలని కోరుకుంటున్నాం. దాని ముఖ్య విషయంతోనే ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందని అందరికీ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్. ఈరోజు ముఖ్య విషయంగా ఈడ అంబేద్కర్ గారి సర్కిల్లో మనము మీటింగ్ ఏర్పరిచిన కారణం ఏమిటంటే, మాలల సింహగర్జన ఈ నెల 23వ తేదీ కర్నూలులో జరుగుతున్న సింహగర్జనకి మాలలంతా ఏకతాటిగా వచ్చి సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క సభ ఉద్దేశం ఏమిటంటే, క్రిమిలేయర్ గురించి జరగబోయే దినాలలో ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామని కదమ పార్టీలన్నీ అంటున్నాయి. దానికి వ్యతిరేకంగా ఈరోజు మేము కర్నూలులో మాలల సింహగర్జన పెడుతున్నాం. ఇంకొకటి, ఒక మాలలకే కాదు ఇది వర్తించేది, ఎంఆర్పిఎస్కి కానీ క్రిమిలేయర్ వర్తిస్తుంది, ఎరికిల వాళ్ళకి, సుగాల వాళ్ళకి కానీ ఈ క్రిమిలేయర్ వర్తిస్తుంది. కాబట్టి ఎరికిల వారైతేనేమి, సుగాలాలు అయితేనేమి, ఎంఆర్పిఎస్ అయితేనేమి, మాలలు అయితేనేమి తీవ్రంగా నష్టపోతామనేది తెలుసుకొని ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీలు కానీ ఈ సభని జయప్రదం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. మాలల సింహగర్జన అందరూ రావాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.